కరీంనగర్ పార్లమెంట్లో ఈ పార్లమెంట్ ఎక్కడ కొట్లాటలు కావు, అందరం కలిసి ఉంటాం, అందరం కలిసి ఉంటాం. ఏమన్నా చిన్నగా ఉంటే బయట ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు అందరం కలిసి ఉంటాం. మీరు ఏం టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి. మీరు ఇక కొంతమంది షో కదా, అబ్బా వీళ్ళు ఎప్పుడు లేచి కొట్లాడుకుంటారా అని షో చూస్తారు కొంతమంది, ఇంకా కొట్లాడుకుంటారు లేదని కూడా చూస్తారు కొంతమంది. ఇలా కొట్లాడుకుంటే ఆ కొట్లాడుకున్న జమానా వేది ఇక. ఎందుకంటే నన్ను గతంలో పిలవపోదురు, మా శరతన పిలిచిండు, మా సత్తన్న ప్రేమతో ఊకే పిలుస్తుండే ఇక. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతోని, నాబార్డు నిధులతోని 3 కోట్ల రూపాయలతోని ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ కానీ మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ఫంక్షన్ హాల్ కానీ మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషం. దాంతోపాటు బ్యాంకు కూడా అనేక రుణాలు ఇస్తుంది మనకు, అన్ని సెక్యూర్ లోన్స్ ఇస్తున్నది. కాబట్టి మన బ్యాంకులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కేంద్రంలో అమిత్ షా గారు దీనికి మంత్రి అయిన తర్వాత అనేక రకాల సదుపాయాలు, సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. అనేక స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొన్ని స్కీములు, స్వయంగా కొన్ని స్కీములు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవాళ మనకి ఇస్తా ఉన్నది. ఇలా కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోని 6,000 రూపాయలు ఇవాళ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మందికి పైగా ఇవాళ కిసాన్ సమ్మాన్ నిధి కూడా మనం ఇస్తా ఉన్నాం మనం. దాంతోపాటు యూరియా తెలుసు, రామగుండం అంతకుముందు యూరియా చెప్పులు పెట్టి, లేకపోతే పాస్పోర్ట్ పెట్టి, ఏదో పెట్టి క్యూలో నిలుస్తునే పరిస్థితి. ఇవాళ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించి ఇవాళ సబ్సిడీ మీద యూరియా ఇస్తున్నాము. ఒక్కొక్క బస్తాకు 2,236 రూపాయల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు ఇస్తా ఉన్నది. ఇట్లా అనేక రకాల సంక్షేమ ఫలాలు ఇటు కేంద్ర ప్రభుత్వము అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తా ఉన్నాయి. కాబట్టి అందరూ రైతులు మంచిగా ఉండాలని కోరుకుంటాం మనం. ఎందుకంటే ఇవాళ అనేక నిధులు కేంద్రం ఇస్తున్న నాబార్డు నిధులతో పాటు ఇలా గ్రామ పంచాయతీలకు కూడా కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇస్తా ఉన్నది. ఇలా శ్మశాన వాటికలకు కానీ, గ్రేవియార్డ్ రైతు వేదికలకు కానీ, రోడ్లకు కానీ అనేక రకాల నిధులు ఎలాగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఎందుకంటే గతంలో సర్పంచ్ బాబు బాధపడుతున్నారు. మొన్నే ముఖ్యమంత్రి గారిని మొన్ననే కోరినా, పాపం మా తాజా మాజీ సర్పంచ్ ఇబ్బంది పడుతుంది సార్, వాళ్ళకు 1,300 కోట్ల రూపాయలు ఇవ్వాలి, పాపం వాళ్ళు అభివృద్ధి చేసిండ్రు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఏమంటే ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించినట్టు కనబడ్డది. తప్పకుండా ఇస్తారన్న నమ్మకం నాకైతే ఉంది. తాజా మాజీ సర్పంచ్ బాధలు తీరుతారన్న నమ్మకం, విశ్వాసం నాకైతే ఉన్నది. కష్టపడ్డారు పాపం వాళ్ళు, ఇలా బిల్లు రాలే, బిల్లు రాక చచ్చిపోతున్నారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఈ మండలానికి సంబంధించి కూడా నేను ఎంపీ అయిన తర్వాత మా ఎమ్మెల్యే సాబ్ యొక్క కోరిక మేరకు మా ఎమ్మెల్యే సాబ్ కలిసినప్పుడల్లా సిఆర్ పైసలు అడుగుతాడు. మొదదానికేమో ఆ గన్నేరువరం బేగంపేట రోడ్ అయిపోయింది. ఇక రోడ్ చేసినాము, చేసినాక మళ్ళీ ఇప్పుడు ఏం స్టార్ట్ చేసిండు, ఇప్పుడు గన్నేరువరం ఆ డ్యాంలోకి వెళ్ళి బ్రిడ్జ్ కట్టాలట.
పొద్దున్నే ఎప్పుడన్నా మీటింగ్లో కలిస్తే అన్న బ్రిడ్జ్ అవుతుందా, చేయిస్తావా చేయించావా? ఇప్పుడు రాంగా కారు దిగిన వెంటనే బ్రిడ్జ్ అవుతుందా కాదా? మళ్ళా నేను ఆ బ్రిడ్జ్కి పేరు నీ పేరే పెడతాను అని చెప్పినాను ఇక. కాబట్టి తప్పకుండా అందరం ఇక వేదిక భాను ప్రసాదరావు గారు కానీ వారు కూడా చాలా సబ్జెక్టు, చాలా అవగాహన వ్యక్తి, సమస్యల మీద అవగాహన వ్యక్తి, అనేక విషయాల్లో ఎప్పటికప్పుడు స్పందించేటువంటి భాను ప్రసాదరావు గారు ఉన్నారు. శ్రీకాంత్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి ఒక ఫైటర్. తెలుగు గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా అనేక సమస్యలతో ఫైట్ చేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించిన వ్యక్తి. ఏమో శరత్ రావు గారు ఫస్ట్ మావాడే. ఇప్పుడు దానిలో పోయినా కూడా ఎప్పుడు మాత్రం ఉంటుండే. అప్పుడు చెప్పొద్దు కదా, అప్పుడు చెప్తే పాత ఎమ్మెల్యే లొల్లి పెడతాడు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా మా వాళ్ళకు కొంచెం సాయం చేస్తుండే పాపం అప్పుడప్పుడు. అప్పుడు చేస్తే పార్టీకెళ్ళి పక్క పెడతాడు. అందుకే అప్పుడు ఎప్పుడు ఇప్పుడు చెప్తాను నేను. కాబట్టి ఎవరేమైనా అన్న మీరు అనుకోకూడదు, మేము కొట్లాడుకోము, అట్లా మీ ముందు నటించుకుంటారు అంతే, ఏం కొట్లాడుకోరు. మీరు అనుకుంటారు అనుకుంటే ఏముండదన్న అన్న, ఎక్కువ కొట్లాడు, ఎక్కువ కల్మషము, స్వార్థం ఉంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, అనారోగ్యానికి గురవుతాం మనం. పొలైట్గా ఎన్నికలప్పుడు మాత్రమే విమర్శలు చేసుకోవాలి, తిట్టుకోవద్దు, విమర్శలు చేసుకోవాలి. ఎన్నికల తర్వాత నాకు మీరే ఓట్లేస్తారు, బీజేపీ నాకు ఓట్లేసారు, మోడీ గారు చూసి ఓటేసారు, సత్యనకు మీరే ఓట్లేస్తారు, శరత్ రావుకు మీకు మీరే ఓట్లేస్తారు, మీరే ఓటేస్తారు. మీ ఓట్లతో మేము గెలుస్తాం. మాకు పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాడు ఓట్లు వేయలే నాకు, వాళ్ళు కూడా వేరే వాళ్ళు, మీరు ఓట్లు వేస్తాం గెలుస్తాం. కానీ ఒక మంచి ఆలోచనతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి అదే ఆలోచనతో మీకు సేవ చేసే అదృష్ట అవకాశం మాకు వచ్చింది కాబట్టి అదే దృక్పథంతో మేము పనిచేస్తూ ఉంటాం. ఈ కరీంనగర్ జిల్లాలో అన్ని పార్టీల నాయకులు కలిసే ఉంటున్నాం. ఎక్కడ ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి విమర్శలు ప్రతి విమర్శలు తావు లేకుండా ఇప్పటి వరకు ఉన్నాము, నెక్స్ట్ కూడా ఉంటాం. ఏమైనా విమర్శలు ఉంటే బయట చూసుకుంటాం. ఇక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నా కొట్టుకునే పరిస్థితి వచ్చింది, సమావేశాలు సర్వసభ సమావేశాలు వస్తే కొట్టుకునే పరిస్థితి వచ్చింది. కానీ కరీంనగర్ జిల్లాలో మాత్రం అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసి ఉండి ప్రజా సమస్యల పట్ల, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల ఒక మంచి విశాల హృదయంతో, ఒక మంచి దృక్పథంతో, వాళ్ళ సేవా దృక్పథంతో అందరం నాయకులం కలిసి ఉంటున్నాం కాబట్టి వాళ్ళ కరీంనగర్ జిల్లా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. అభివృద్ధి కూడా ఆ స్థాయిలో జరుగుతున్నది, ఎందుకంటే అందరం కలిసి ఉన్నాం కాబట్టి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసి ఉంటాం. ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, అన్ని రకాల నిధులు తీసుకొచ్చి అందరం కూడా కలిసి మీ సమస్యలను గుర్తించడం, మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ఆ సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా అందరూ లోన్లు తీసుకోండి. దయచేసి లోన్లు తీసుకున్న వాళ్ళు వెంటనే కట్టే ప్రయత్నం చేస్తే ఇంకొకరికి లోన్లు ఇస్తారు, ఇద్దరు గోల్డ్ లోన్ ఇస్తారు, ఇలా ల్యాండ్ సంబంధించి, అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించి ఎకరానికి 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇది మంచి సదుపాయం. మనం వేరే నేషనల్ బ్యాంకు పోతే చాలా కష్టం, అనేక రూల్స్ రెగ్యులేషన్స్ ఉండడం చాలా కష్టం. ఇక్కడ ఈజీ లోన్స్ ఇస్తారు, మనం ఈజీగా కట్టే ప్రయత్నం చేయాలి. బ్యాంక్ ఎన్పిఏ అయితే మాత్రం ఇంకొకరికి లోన్ ఇచ్చే అవకాశం ఉండదు. చాలా మంది వాళ్ళు లోన్ ఇచ్చాక మళ్ళీ రుణమాఫీ చేస్తారని ఎదురు చూడకండి, ఇక కట్టండి ఫస్ట్. ఇవ్వలేరు రుణమాఫీ మర్చిపోండి ఇక. కాబట్టి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తప్పకుండా ఇటువంటి సంస్థలను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాడుకోవాలి, 10 మందికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి ఒక కార్పొరేట్ ఆఫీస్ లెక్కనే, ఒక కార్పొరేట్ మోడల్గా ఇంత మంచి కాంప్లెక్స్ను నిర్మించినటువంటి శరత్ రావు గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా ఇప్పుడే పెద్ద లింగాపూర్ అన్న ఇవన్నీ హామీ ఇస్తే తర్వాత లొల్లి పెడతారే. నేను అప్పుడు ఆ బెజ్జంకి మీటింగ్ అప్పుడు వచ్చిండే. బెజ్జంకి మీటింగ్ పోయినసారి ఎంపీ అప్పుడు వస్తే, జెడ్పీటీసీ ఎలక్షన్ అప్పుడు వస్తే ఒక పిఆర్ తీసుకుంటే ఒక స్లిప్ ఇచ్చిండు నాకు. ఏమి ఇచ్చిండో చూడలేదు, చక్కగా చదివినప్పుడు నాకు పెద్ద ఐడియా లేదు. ఏం చదివినంటే ఆ గన్నేరువరం నుంచి డ్యామ్లో బ్రిడ్జ్ కట్టిస్తా అని చెప్పి ఆయన ఇస్తే చదివి నాకు అంతే. ఇక చూడే నా దిష్టి బొమ్మలు కాలబెట్టారు బెజ్జంకిలా. బండి సంజయ్ డౌన్ డౌన్ అన్నారు, బండి సంజయ్ తొందర చచ్చిపోవాలని కూడా కోరుకున్నారు. ఇక ఇప్పుడు మళ్ళా స్లిప్ రాసి ఇచ్చిండే. ఇప్పుడు ఇది చదివిన అనుకో, రేపు నుంచి ఏం చేస్తారు, ఏమైనా బండి సంజయ్ మీటింగ్ కష్టం చెప్పిపోయినా ఉంటారు. అందుకే చెప్తాను, నేను చేస్తా, ప్రయత్నం చేస్తా, ప్రయత్నం తప్పకుండా చేస్తా. ఎందుకంటే హామీ ఇయ్య, హామీ ఇవ్వకుండా కూడా ఈ మండలానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను నేను. గ్రామీణ సడక్ యోజన విషయంలో కూడా ఎక్కువ నిధులు ఈ మండలానికి ఇస్తున్నాను నేను. సిఆర్ఎఫ్ పైసలు కూడా పోయినసారి రోడ్డు ఇచ్చినా, ఈసారి డ్యామ్ బ్రిడ్జ్ కట్టిస్తున్నా, నెక్స్ట్ టైం కూడా రోడ్లు వేస్తా. ఈ మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా అందరిది, అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేస్తాం. మీ సమస్యల పరిష్కారానికి మనందరం కష్టపడి పనిచేస్తాం. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు మా అందరికి ఉండాలని చెప్పి, ఆ తల్లి అమ్మవారి ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు ఉండాలని చెప్పి, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రైతాంగం ఏ ఇబ్బంది లేకుండా మీరు సుఖ సంతోషాలతో వ్యవసాయం నిర్వహించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.